అందరికీ నమస్కారం. నేను మీ నాగరాజ్, IHZEX AAYUR HOSPITALS. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన హెయిర్ ఆయిల్ కూడా లభిస్తుంది మన దగ్గర, ఎక్సలెంట్ ఉంటుంది. ఫైల్స్తో బాధపడేవారు చాలామందికి ఇప్పుడు ఎక్కువ మంది 30% జనాలకి ఫైల్స్ నొప్పి, మంట, మోషన్కి వెళ్తే చీరిక ఫిషర్స్ వచ్చేసి విపరీతమైన నొప్పి మంటతో బాధపడుతుంటారు. అలాంటి వారికి తామర గింజలు లేదా తామర దుంప బాగా పేస్ట్ చేయండి. ఈ మోతాదు ముద్దని కొద్దిగా పటికి బెల్లము, కొద్దిగా నువ్వులు కూడా వేసి బాగా పేస్ట్ చేసి ఫైల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ ఫైల్స్ పైన చిన్న బిల్లలాగా చేసి పెట్టి ఏదన్నా అండర్వేర్ లాంటిది వేసుకున్నట్లయితే ఆ ఫైల్స్కి అంటుకునేలాగా పైల్స్ నొప్పి, మంట విపరీతమైనట్టు వచ్చేటువంటి రక్తం కూడా తగ్గిపోతుందని మన మహర్షులు చెప్పడం జరిగింది. ఎలాంటి అపాయం లేదు, వాడుకోవచ్చు. నేను మీ నాగరాజు. మన దగ్గర సుహినా తైలం హెయిర్ ఆయిల్ లభిస్తుంది కదా, చూశారు కదా. ఈ హెయిర్ ఆయిల్ వాడిన తర్వాత నా హెయిర్ ఎలా వచ్చిందో. ఇంతకుముందు ఇదంతా బట్టతాలు ఉండేదే. ఇప్పుడు వందలాది మందికి ఈ వాడిన తర్వాత హెయిర్ ఫాల్ ఇమ్మీడియట్లీ కంట్రోల్ అయ్యి బట్టతాల మీద కొత్త హెయిర్ వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, హైదరాబాద్, గుంటూరు లభిస్తుంది. కింద స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, లేదా మన క్యాంపుల్లో కూడా లభిస్తుంది.